ప్రేక్షకులకు అందరికీ నమస్కారము. నా పేరు లోకసాని పద్మారెడ్డి, నల్గొండ జిల్లా, మాది చందంపేట మండలము. నేను 40 సంవత్సరాల నుంచి వ్యవసాయ రంగంలో ఉన్నాను. వ్యవసాయ రంగంలో నేను చేసిన కృషికి నాకు ఇన్ని సంవత్సరాలకు మన కేవీకే వాళ్ళు అటారీ జనరల్ ప్రోత్సాహం షేక్ మీరా గారి ప్రోత్సాహంతో వారు నన్ను ప్రోత్సహించి కేవీకే కంపసాగర్ నుంచి నా పేరు మన మిలియనీర్ ఆఫ్ అవార్డుకు, millionaire farmer ఆఫ్ ఇండియా అవార్డుకు పంపడము, నా పేరు సెలెక్ట్ అయ్యింది అని వారు నిన్న నాకు చెప్పడము, వారు నాకు చూపించడము నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇన్ని సంవత్సరాల నా కృషి అంటే నేను అవార్డుల కోసం నేనేం వ్యవసాయం చేయలేదు, నా బ్రతుకు తెరువు కోసమే చేశాను. కానీ నేను ఒక 32 సంవత్సరాల కింద నేను కుంకుడు పెట్టడము, ఆ కుంకుడు ఈరోజు ప్రపంచంలో ఒక పెద్ద గుర్తింపు పొందడము, కుంకుడు తోట అనేది ప్రపంచంలో నేను ఒక్కనే పెట్టాను, తోటలాగా పెట్టి పండించిన రైతు నేను ఒక్కనే అని బాగా పండించి ఒక కొత్త వెరైటీ దాంట్లో కూడా హయ్యెస్ట్ ఈల్డింగ్ వచ్చేది కనిపెట్టి నేను చేయడము, వాటన్నిటికీ నేను ఆర్గానిక్ వ్యవసాయము 14 సంవత్సరాల నుంచి నేను చేసిన ఆర్గానిక్ వ్యవసాయము మా ఉమ్మడి ఆస్తి, మా ఉమ్మడి మా కుటుంబము అందరి సభ్యులది కలిసి ఓ 135 ఎకరాలు అందరి ఉమ్మడి మా అందరి ఫ్యామిలీస్ నేను ముందుండి నేను వాటిని డెవలప్ చేసి నేను చేసిన దానికి గుర్తింపు రావడము నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అయితే నాకు గతంలో చాలా యాక్సిడెంట్, 2 సార్లు యాక్సిడెంట్ జరిగి జీవితం అంటే ఏందనేది మనము ఏది శాశ్వతం కాదని నేను నమ్మే వ్యక్తిని. డబ్బు కానీ అందం కానీ ఏది కూడా శాశ్వతం కాదు. కానీ ప్రపంచంలో మనము ఈ భూమి మీదకి వచ్చినందుకు మనము చరిత్రలో మనకు ఒక పేజ్ ఉండాలని అనిపిస్తుంది నాకు. కానీ అది ఈ రూపేణా నేను ఎంతో మందికి ఇలా కుంకుడు నాకు ఎంతో నాకు గుర్తింపునిచ్చింది. కుంకుడు నేను ఇప్పుడు మన ఆర్గానిక్ ప్రోడక్ట్ కనిపెట్టి ఈ కుంకుడు పౌడర్ దీంట్లో కొన్ని ఆకుల పౌడర్ కలిపి నేను ఒక 4 రాష్ట్రాలు 5 రాష్ట్రాల ప్రజలకు రైతులకు ఇప్పటి వరకు నేను చాలా ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఆర్గానిక్లో కూడా ఈ పౌడర్స్తో విపరీతమైన విప్లవం వచ్చేసి ఈరోజు అందరికి తెలిసిన విషయమే, చాలామంది క్యాన్సర్స్, డయాబెటిక్, ఎన్నో రకాల జబ్బులతోని చాలామంది ఇలా మంచి ఫుడ్ దొరకక ఎంతోమంది, సరే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా ఏదొచ్చినా మనిషికి ఆహారం అనేది కంపల్సరీ తప్పదు. భోజనం లేకుంటే ఎన్ని వచ్చినా భోజనం అనేది లేకుంటే మనిషి బతకలేడు. కాబట్టి మంచి నాణ్యమైన ఆహారం లభించాలంటే మనం ఆ రోజుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు జనాభా ఎక్కువైపోయారు, మనకు పంట లేకపోతే కష్టమని ప్రభుత్వం వారు తప్పేం చేయలేదు. ఆ రోజు ఈ ఫర్టిలైజరు, ఈ పెస్టిసైడ్ ఇవన్నీ వచ్చినాయి. కానీ అది జనము దాన్ని విచ్చలవిడిగా వాడడం వల్ల, ఎక్కువ పంట తీయడం కోసం విచ్చలవిడి వాడడం వల్ల ఎన్నో నష్టాలు జరిగినాయి. దాన్ని మనం ఇప్పుడు ఫుల్ఫిల్ చేయడానికి, మనం దాన్ని అధిగమించడానికి మనం ఇప్పుడు ఖచ్చితంగా ఆర్గానిక్ వైపు వెళ్ళడానికి మన ప్రయత్నం మనం అందరం చేయాలి. అందుకే నేను కూడా నా దగ్గరకు వచ్చిన, నేను 14 సంవత్సరాల నుంచి చేసి నేను చాలా లాభపడుతున్నాను. చాలా మందికి కూడా నా దగ్గరికి రైతులు కూడా ఎంతో మంది శాస్త్రజ్ఞులు నన్ను వచ్చి చాలా మంది నా యొక్క తోటను చూడడానికి ఎంతో మంది ఛత్తీస్గఢ్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఎన్నో రాష్ట్రాల నుంచి రైతులు నా దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ఇంచుమించు 5,30,000 మందికి దాటిపోయారు. అయితే నా దగ్గరకు వచ్చిన రైతులకు కూడా నేను ఓపికగా బడి పిల్లలకు కానీ యువతకు కానీ ప్రతి ఒక్కరికి నేను చాలా ఓపికగా చూపించడము నా వంతు కృషి నేను చేస్తున్నాను. ప్లస్ నా దగ్గరకు వచ్చిన రైతులకు కూడా ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నారని, సరే భగవంతుడు మనకు నలుగురికి అన్నం పెట్టే స్టేజ్ ఇచ్చిండు కాబట్టి నేను వచ్చిన ప్రతి రైతుకు కూడా నేను తప్పకుండా భోజనం సదుపాయం వాళ్ళకి కల్పించి వాళ్ళను సంతృప్తికరంగా చూపించి నేను పంపిస్తున్నాను. ఈ 5,30,000 మంది 500 మంది మారినా కూడా నాకు సంతోషమే. నెక్స్ట్ కూడా నేను ఎంతమందికైనా చేయాలనేది నాకు ఇప్పుడు ఈ మిలియనీర్ ఆఫ్ అవార్డు రావడం కూడా, millionaire of farmer award రావడం కూడా నా బాధ్యతను ఇంకా చాలా పెంచింది. పోతే నాకు horticulture డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మన doctor Kiran Kumar sir, doctor Saidaiah sir, పోతే వనమాలి విజయ మన విద్యాసాగర్ యువ అధికారి, horticulture యువ అధికారి విద్యాసాగరు, ఇట్లా నాకు కొంతమంది చాలా మంది నన్ను ప్రోత్సాహం ఇచ్చి, సరే నేను చాలా ఏళ్ల నుంచి 40 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేసా, ఒకప్పుడు మైకో కంపెనీకి నేను సీడ్ ప్రొడక్షన్ చేసి ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నా కూడా ఇప్పుడు నాకు ప్రోత్సాహం ఇచ్చి horticulture డిపార్ట్మెంట్ కూడా నన్ను చాలా సైదయ్య సార్ కానీ వీళ్ళందరూ horticulture డిపార్ట్మెంట్ ఇప్పుడు మన వైస్ ఛాన్సలర్ రాజిరెడ్డి సారు, గతంలో ఉన్న మేడము చాలామంది నీరజ ప్రభాకర్ మేడం గారు, చాలామంది నాకు horticulture డిపార్ట్మెంట్లో చాలామంది ఎంకరేజ్ చేసింది. ఇప్పుడు కిరణ్ కుమార్ సార్ ద్వారా నాకు మన షేక్ మీరా గారు సారు, మన కేవీకే హెడ్ అటార్నీ సారు వచ్చి నన్ను బాగా ప్రోత్సహించి నాకెంతో ధైర్యం ఇచ్చి నాకు ఈ అవార్డు రావడానికి కేవీకెళ్ళి వాళ్ళు నా పేరు పంపడము, నాకు రావడము నాకు ఇంకా బాధ్యతను పెంచింది. నేను నా బాధ్యతను ఇంకా సక్రమంగా ఇంకా 10 మందికి నేను మనం రోగాలు లేని భారత్ను నిర్మించడానికి నా వంతు కృషిగా నేను ఇంకా చేయడానికి మీ అందరి సహకారం అవసరము. నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు వాళ్లకు కృతజ్ఞతలు. నన్ను ప్రోత్సహిస్తున్న రైతు మిత్రులకు, శాస్త్రజ్ఞులకు, నా బంధువులకు, స్నేహితులకు, అందరికీ, ఎంతోమంది రాజకీయ నాయకులకు, పోతే గవర్నమెంట్ వారికి, అందరికీ నాకు చాలా కృతజ్ఞతలు.